ప- పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పాలనలో, నరేంద్ర మోడీ గారి పాలనలో ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేదు. అవినీతికి మారు పేరే టీఆర్ఎస్ పార్టీ. అవినీతి పార్టీని భారతీయ జనతా పార్టీలో ఏ విధంగా విలీనం చేసుకుంటే ఏ విధంగా కలుపుకుంటారు. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ, ఇవి రెండు కలిసి పెళ్లి సంబంధం అవసరం ఇచ్చుకునే ఉంటారు కదా, ఆ వీడు నాటకం దొంగరా తీసుకున్నా అంటాడు వాడు. ఈ రెండు జోడి మంచిగా ఉంటుంది. రెండు కుటుంబ పార్టీలే, రెండు అవినీతి పార్టీలే, ఇవి రెండు కలుపుకోవడం ప్రజలు ఏమనుకోరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద చిన్న ఏదైనా ఇంకు పడితే అన్న మరకాయ చూసుకోండి అంటారు, గుర్తిస్తారు ప్రజలు. కానీ కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు డ్రైనేజ్లో ముందు తీసిన హ్యావ గంతేనా అనుకుంటారు. నీ- నీతి నిజాయితీ మచ్చలేని పార్టీ భారతీయ జనతా పార్టీ, మచ్చలేని ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్టీ. ఆ రెండు జోడీలు కుదురుతాయి. మనకు వాళ్ళకు సంబంధం ఉన్నది. మీరు ఇది చూసి ఎక్కడెక్కడ ఖండించాలి, దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. దాని మీద మనం నిక్కచ్చిగా నిబ- నిబద్ధతలు ఉండాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
మనం ఎదగడమే కాకుండా రేపు రేపు మనకు ప్రజలకు మంచి నాయకత్వాన్ని ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి నా సూచన. తర్వాత ఈ సభ్యత్వంలో
రిజర్వేషన్స్ మాట్లాడుతున్నారో మీకు నైతిక హక్కు లేదు. రెండవది, అగ్రవర్ణాలు ఉండే పేదల కోసం కూడా పది శాతం రిజర్వేషన్ పార్టీ నాయకులు అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అని చెప్పే విషయాన్ని మనం స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీ వల్ల కాలేదు, మీరు ఇవ్వలేకపోయినారు, మీరు మనసు రాలేదు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దేశంలో జమ్మూ కాశ్మీర్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. కానీ ఈ డెబ్బై సంవత్సరాలు ఏనాడు కూడా రిజర్వేషన్ ఊసేస్తలేని మీరు నరేంద్ర మోడీ గారు మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి మొన్న పార్లమెంట్ లో ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీలకు రిజర్వేషన్ కల్పించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు జమ్మూ కాశ్మీర్లో రిజర్వేషన్ కల్పించినటువంటి, ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యా సంస్థల్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చారు. ఇప్పుడు మొదటిసారి ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటిసారిగా దేశ చరిత్రలో ఎస్సీలు, ఎస్టీలు ఎమ్మెల్యేలు కాబోతున్నారు జమ్మూ కాశ్మీర్లో. ఇది నరేంద్ర మోడీ గారు మూడు రకాలుగా కొత్త రిజర్వేషన్ ఇస్తే మోదీ వస్తే రిజర్వేషన్ తీసేస్తారని లేదా విష ప్రచారం చేశారో వారి కనువిప్పు కావాలి. మొన్న ఎన్నికల సంఘం మీటింగ్ జరిగింది. మన కిషన్ రెడ్డి గారు కూడా జమ్మూ కాశ్మీర్ దానికి ప్రభారి.
సభ్యత్వ అవకాశం అనేది ఎదిగే నాయకుడికి ప్రజలకు తగ్గేటువంటి ఒక గొప్ప మార్గంగా మాత్రం భావిస్తే ఇది సక్సెస్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. నీ ఎన్నికల అప్పుడుపై దండం పెడితే, నీ అవసరాలపై పరిగణించిన దానికంటే కూడా ఇవాళ సభ్యత్వం అనే కార్యక్రమం జరగడం పోటీ ప్రజల నుంచి వచ్చే ఆదరణ చాలా గొప్పగా ఉందని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇవాళ మనం ఒకసారి అన్ని మనం ఎక్కడ ఉన్నాం, మన పరిధి ఏంటి, మన ప్రజలేంటి, ప్రజల అంతరంగం ఏంటి, వాళ్ళతో ఒక్కసారి ఇంటరాక్ట్ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన పార్టీ పట్ల, మన పట్ల, సమాజం పట్ల ప్రజలు ఏమనుకుంటారో తెలిసే ఆస్కారం ఉంది. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే ఎదిగే నాయకు రాజకీయ నాయకత్వం ఇది ఒక గొప్ప లెసన్ లాగా కూడా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది అనేది రెండో సూచన చేస్తాం. సభ్యత్వాలు మన పిల్లలు కూడా చేసుకోవచ్చు, అది ఇష్యూ కాదు. ఐదు ఐదు మంది, పది పది మంది గల్లీకి ఒక టీంలు ఏర్పాటు చేసి నింపుకు రాకపోతే నింపుకొస్తారు. కానీ నాయకులు ఒక మనం ఎదగడమే కాకుండా రేపు రేపు మనకు ప్రజలకు మంచి నాయకత్వాన్ని ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి నా సూచన. తర్వాత ఈ సభ్యత్వంలో ఈ సభ్యత్వంలో గతంలో ఉన్న పార్టీ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల సభ్యత్వాలు కలిగి ఉన్నాయని చెప్పి లెక్క చెప్పారు.
సెన్స్ ఉన్నాయి, టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇంటలెక్చువల్ సెన్స్ వచ్చారు కదా, ఇంటలెక్చువల్ సెన్స్ కూడా వాళ్ళకు ఉన్నటువంటి దీంట్లో తీయాలి. ఇది కాక విశేష సంపర్క్ ఉన్నది అంటే young sports men, T V artist, film stars, ఇప్పుడు వాళ్ళ వీడియో కూడా తీసుకొని.
కంప్లీట్ చేసి దాన్ని కూడా మేము దానికంటే ఎక్కువ చేయాలంటే ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక మా పదాధికారులు అందరం కూర్చొని చర్చించుకున్నాం. దాని ప్రకారమే జిల్లాకు ఇన్ఛార్జీలని సహ ఇన్ఛార్జీలు కూడా కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా జిల్లాకు వన్ ప్లస్ త్రీ కూడా తయారు చేసుకున్నాం. వారికి కూడా అప్పటికప్పుడు ఒక రోజు ముందో రెండు రోజుల ముందో చెప్పకుండా ఈ రోజు నుండే మొన్న టూ డేస్ ముందు.